ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గోల్డ్ తాకట్టు పెట్టి రుణం తీసుకునే వారికి ఊహించని షాకింగ్ కొత్త రూల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్లో చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళి గోల్డ్ రేటు ఏడాది కాలంలో ఎడాపెడా పెరిగిపోయాయి. ఎవరు ఊహించలేనంతగా రాకెట్ లాగా దూసుకుపోయి 100% మించిన పసిడి పరుగులు తీసి, దీంతో అవసరాల కోసం ఎందరో ఏదైతే కొందరు పెరుగుతున్న గోల్డ్ రేట్ క్యాష్ చేసుకుందామని ఎందరో ఎడాపెడా గోల్డ్ లోన్ తీసుకున్నారు. బ్యాంకులో కానీ నాన్ బ్యాంకింగ్ సంస్థల్లో నుంచి కానీ పెద్ద ఎత్తున చాలామంది బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసుకున్నారు. మరికొందరు ఏకంగా గోల్డ్తో గేమ్స్ ఆడారు. లోన్ తీసుకొని గోల్డ్ కొని ఆ బంగారాన్ని తాకట్టు పెట్టి మళ్ళీ గోల్డ్ లోన్ కొన్నారు. ఇలా గోల్డ్ రన్ని క్యాష్ చేసుకునేందుకు పెద్ద సాహసమే చేశారు. అయితే పడిపోయిన లోన్ టు వాల్యూ రేషియో అన్నమాట. పసిడి పరుగులు తీసిన అన్నాళ్ళు బంగారం రేటు హద్దులు లేకుండా కొనసాగుతుంది. గోల్డ్ లోన్ల వ్యవహారం బాగానే నడిచింది. ఎప్పుడైతే పుత్తడి రేట్లు డమాల్మని ఒక్కసారి 15% పడిపోయాయో అప్పుడు కథ అడ్డం తిరిగింది. బంగారం తాకట్టు పెట్టి భారీగా రుణాలు తీసుకున్న వాళ్ళకు, అప్పు చేసి గోల్డ్ కొని దాన్ని తాకట్టు పెట్టి మళ్ళీ గోల్డ్ కొన్న వాళ్ళకు ఇప్పుడు గోల్డ్తో గేమ్స్ ఆడితే ఏమవుతుందని అర్థమవుతుంది. లోన్ టు వాల్యూ రేషియో పడిపోవడం వాళ్ళ గుండెల్లో దడ పుట్టిస్తుంది. గోల్డ్ విలువలో దాదాపు 90% రుణం మంజూరు అనమాట. బంగారాన్ని తాకట్టు పెట్టినప్పుడు దాని విలువ 80 నుంచి 90% రుణం మంజూరు అయితే చేస్తాయి బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు. అంటే 1,00,000 రూపాయలు గోల్డ్ తాకట్టు పెడితే 80,000 నుంచి 90,000 రూపాయలు దాకా రుణం వస్తుంది. దీన్నే లోన్ టు వాల్యుయేషన్ రేషియో కూడా అంటారు. గోల్డ్ రేటు పెరిగితే ఈఎల్టీ రేషియో కూడా పెరుగుతుంది. అంటే 1,00,000 రూపాయలు విలువ చేసే బంగారం రేటును 1.5 లక్షలకు చేరితే ఎల్టీవీ రేషియో కూడా పెరుగుతుంది. అప్పుడు అదే బంగారం మీద మరికొంత రుణం టాపప్ కూడా ఇస్తారు. అయితే గోల్డ్ రేటు పడిపోతే కనుక లోన్ టు వాల్యూ రేషియో కూడా పడిపోతుంది. దీంతో 1,00,000 రూపాయలు బంగారం కనుక 70,000కు పడిపోతే 90,000 లోన్ తీసుకున్న వాళ్ళకు ఇబ్బందులు తప్పవు. ఇప్పుడు ఎల్టీవీ రేషియో బట్టి వాళ్ళు తీసుకున్న అప్పు గోల్డ్ రేటు కంటే తక్కువగా ఉంటే వెంటనే ఆ తేడాను చెల్లించాలి. లేకపోతే రీపేమెంట్ కోసం ఫైనాన్స్ సంస్థలు ఒత్తిడి చేస్తాయి. ఒకవేళ కట్టకపోతే వాళ్ళ తాకట్టు పెట్టిన బంగారాన్ని అమ్మేస్తే ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే మనం గోల్డ్ లోన్ తీసుకున్నప్పుడు ఆ బంగారాన్ని లిక్విడిటీ చేసేందుకు సదరు సంస్థల అధికారం ఇస్తూ సంతకం పెట్టేస్తాం. దీంతో గోల్డ్ రేట్లు ఇంకా పడిపోతే బంగారాన్ని తాకట్టు పెట్టిన వాళ్లకు గోల్డ్ రన్ని క్యాష్ చేసుకునేందుకు జూదం ఆడిన వాళ్ళు అవుతారని తప్పు. ఇక కమ్యూనిటీ మార్కెట్లో ఇక కళ్ళలో అంటే ఇక కమ్యూనిటీ మార్కెట్లో గోల్డ్ కొనే వాళ్ళకు ముందుగా కొద్దిగా పేమెంట్ చేస్తారు. ఇప్పుడు గోల్డ్ రేటు పడిపోవడంతో వాళ్ళు భారీగా మార్జిన్ చెల్లించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి బ్రోకరేజ్ సంస్థల నుంచి ట్రేడర్స్ ఇప్పటికీ నోటీసులు అయితే వచ్చాయి. ఇక గోల్డ్ లోన్స్ తీసుకున్న వాళ్ళకు కూడా రేపు మాపు నోటీసులు.